अस्सलाम वालेकुम आपा। मेरी बहन की दुआ माँ। अस्सलाम वालेकुम बेटा। हाँ बेटा।
इसकी बच्ची है, चार बच्चे हैं।
हाँ।
इसका मर्द कार है।
नहीं माँ, तो वो सर्टिफिकेट वो सब भी लेगा, बैंक से लिंक।
इसके मरद को चक्कर है, मैं परसों ताहिर बोला तो।
हाँ।
इसके मरद के नाम पर कार है।
अरे।
तेरी बेटी कहाँ है बोला?
अल्लाह अच्छा रखो, तीन बच्चों को भी पड़े, चंद्रबाबू नायडू को अल्लाह अच्छा रखो, तीन बच्चों को भी पड़े।
एक एक आदमी का कितना पड़े?
एक एक आदमी को 13-13 हज़ार, 30 पर 9,000 पड़े।
మా చెల్లికి, మా సోదరికి ఈరోజు ఒకటో పాప, రెండో పాప, మూడో పాప, ముగ్గురు పిల్లల్ని తల్లి వందనం కింద ఈరోజు 39,000 పడిందంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలుపుతా ఉంది మా సోదరి, మా చెల్లి అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
हाँ, तू भी आ इधर।
तो चार बच्चा को दिए हैं, पोतरा पोतरी को। चंद्रबाबू नायडू को अल्लाह अच्छा रखो, अल्लाह हमना बढ़ती दौलत दे चंद्रबाबू नायडू को। चार बच्चा को पहुँचे हमना 50 पर 2,000 रुपए चंद्रबाबू नायडू डाले हमना बच्चे कच्चे को, चार बच्चा को हमारे।
ఈరోజు ఫరసమల్ల గేరుకు వచ్చినాము. మా చెల్లి ఏదైతే ఊదనగడ్డలు చేసి జీవనాధారం చేస్తుందో ఆమెకి నలుగురు పిల్లలు ఉన్నారు. ఒకటో పాప, రెండో పాప, మూడో పాప, నాలుగో పాప అని నలుగురు కూడా తల్లి వందనం కింద డబ్బులు 56,000 వాళ్ళ అకౌంట్లో చేరినాయి. కాబట్టి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి, ఆయన ఒక రాష్ట్రంకి నాయకుడు కాదు, ఈ మొత్తం యావత్తు మన భారతదేశంకి ప్రధానమంత్రి అవ్వాలని దువా ఇస్తున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అదే మాటతో ఒక సంవత్సరం కింద ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆనందంతో పులకరించిన రోజు ఇదే రోజు. మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ హామీలను ఒక హామీ తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే, చదివే పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం కింద చదువుకు అయ్యే ఖర్చు ప్రతి స్టూడెంట్కి 15,000 ఇస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు మా రాజు, మా రారాజు, మహారాజు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
జగన్ బటన్ నొక్కాడు, బటన్ నొక్కాడు అని చెప్పిన వైసీపీ వాళ్ళకి ఈరోజు అర్థమైంది అనుకుంటాను. బటన్ నొక్కడానికి కూడా చంద్రబాబు లాంటి గట్స్ కావాలని ఈరోజు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఒక తండ్రి తన పిల్లల జీవితాన్ని ముందు చూపుతో వాళ్ళ జీవితాన్ని మంచిగా తీర్చిదిద్దడానికి ఎంత అవసరమో, ఈ ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల మంది పిల్లలకి, మన భావి తరాలకి చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే అవసరమని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జగన్ హయాంలో బటన్ నొక్కిన నెల వరకు అయితే కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్స్ కాలేదు. కానీ నిన్న మేము అనౌన్స్మెంట్ చేసినాము, మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిన్న అనౌన్స్మెంట్ చేస్తే ఈరోజు తల్లుల అకౌంట్లో డబ్బుల వర్షం పడతా ఉంది. సూపర్ సిక్స్ ఏదైతే మనం పథకాలు చెప్పినామో ఆ పథకాలలో పెన్షన్ పెంపు కానీ, అన్న క్యాంటీన్ కానీ, మెగా డిఎస్సి 16,000 పోస్టులు కానీ ఈరోజు మేము రిలీజ్ చేసినాము. ఈరోజు ఇంకొక మహాపథకం ఏమంటే, ఏదైతే ఈ భారతదేశంలో స్త్రీలకి దేవతలుగా నమ్ముతామో అలాంటి దేవతలకు ఫ్రీ బస్సు ప్రయాణం 15 ఆగస్టు నుంచి చేస్తున్నాము అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యా వైసీపీ సోదరులారా, ఎలక్షన్లో మేము మీరు బద్ధ శత్రువులుగా పనిచేసుకున్నాం. కానీ మామిడి పండ్ల సీజన్ అయిపోయింది, ఇప్పుడు రియలైజ్గా వద్దాము. ఈరోజు నా వైసీపీ సోదరులకి నేను ఒక మాట అడుగుతున్నాను, ఒక కామన్ మ్యాన్గా మీరు ఆలోచించండి. నవరత్నాలు అని మా జగన్ మా భావితరాల జీవితాలకు 5 ఏండ్లు నాశనం చేసిన రాక్షసుడు. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, నవరత్నాలు అని చెప్పి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని 2000 చేస్తానన్నాడు. కానీ వైసీపీ సోదరులారా ఒకసారి ఆలోచించండి, ఆ 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని ప్రతి ఏడాది 250, 250, 250 పెంచి ఆయన జీవితకాలమంతా 5 ఏండ్లలో ఆ 2000 ఈయనకే సరిపోయింది. అన్న క్యాంటీన్ ఏదైతే మహానుభావుడు తెలుగువారి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు పవిత్రమైన మనసుతో ఓ పట్టడి అన్నము బీదవాళ్ల కోసం పెట్టిన పథకాన్ని ఈ సైకో జగన్ వచ్చి అలాంటి బీదోళ్ళ ఆకలి కేకలు దూరం చేసే ఒక మహాపథకంని ఆయన దూరం చేసి ఆ అన్న క్యాంటీన్ని బంద్ చేసిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే జగన్. మరి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ వచ్చినందుకు కొన్ని లక్షల మంది పేదవాళ్ళు ఈరోజు కడుపు నింపుకుంటున్నారంటే ఆ పుణ్యం చంద్రబాబు నాయుడు గారికి తగలాలని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ రాష్ట్రంలో మా పిల్లలు ఎడ్యుకేషన్ పెరగాలన్నా, ఒక తల్లిదండ్రుల పిల్లలు వాళ్ళ భావితరాలకు ఒక మంచి ఎడ్యుకేషన్ రావాలంటే టీచర్లు రావాలి. మరి ఈ 5 ఏండ్లలో మా జగనన్న ఒక టీచర్ పదవి అయినా ఇచ్చినాడా అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డిఎస్పి కింద 16,000 మందికి టీచర్లకి ఈరోజు అడ్మిషన్స్ ఇస్తున్న ఘనత మా మహానుభావుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, వైఎస్ఆర్సీపీ సోదరులారా కూడా మీరు ఒక్కసారి కామన్ మ్యాన్గా ఆలోచించండి. ఇదే జగన్ మోసపూరిత మాటలు చెప్పి తన పదవిని అలంకరించుకొని తల్లి ఆయన అమ్మ ఒడి అని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి కేవలం ఒక్కరికే ఇచ్చినాడు. అది కూడా 15,000 ఇస్తానని 13,000 ఇచ్చినాడు. కానీ ఈరోజు మా కూటమి ప్రభుత్వము జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అందరూ కలిసి ఈరోజు ఆయన నిజంగా అమ్మ ఒడి కంటే అమ్మకే ఇచ్చినాడు, పిల్లలకి ఇలా. ఈరోజు తల్లి వందనం కింద పిల్లలకి ఇస్తానంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నలుగురు పిల్లలున్ని, ముగ్గురు పిల్లలున్ని, ఆరు మంది పిల్లలున్ని కూడా అమ్మ ఒడి పడతా ఉందంటే ఆ ఘనత నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు రాష్ట్రానికి కాదు ఈ దేశానికే నాయకుడు కావాలని ఈ ప్రజలు కోరుకుంటున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నేను రాష్ట్ర కార్యదర్శి ఉమ్మి సలీం. లక్షల కోట్లు అప్పు ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారే అని సభాముఖంగా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే వైసీపీ సోదరులారా, మీరు 5 ఏండ్లు ఏదైతే ఆ రోడ్ల పరిస్థితి దరిద్రంగా చేసి గుంతలు గుంతలుగా చేసి పక్కన కర్ణాటక రాష్ట్రం వాళ్ళు వస్తే గిన ఇది బీహార్ రాష్ట్రం అంటుండ్రి. కానీ మా కూటమి నాయకుడు డిప్యూటీ సీఎం గారు ఒక పవిత్రమైన మనసుతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన, మా కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ఏదైతే రోడ్లు పూడ్చి కొన్ని లక్షల కిలోమీటర్లు రోడ్లు వేసినామని వైసీపీ నాయకులకి తెలుపుతున్నాను.